గమనించినప్పుడు ఆకులు చక్కగా ఆకులతో నిండి ఉన్న అంజూరపు చెట్టు కనబడింది. దగ్గరికి పోయి చూస్తే ఒక్క కాయ లేదు. ఎందుకు అంత కోపం వచ్చిందంటే ఆయనకి, దూరంలో కనపడింది ఆ చెట్టు, దగ్గరలో కాదు దూరంలో కనపడింది. పాపం కష్టపడి నడుచుకుంటూ పోయాడు ఆడదాకా. ఎందుకంత కోపం వచ్చిందంటే అది పండ్ల కాలము కానప్పుడు ఆకులు కూడా దాని మీద కనపడకూడదు. అంజూరపు చెట్టు యొక్క పద్ధతి ఏంటంటే, మీకు ఒకవేళ మీకు తెలిసి ఉంటే ఏం లేదు, తెలియకపోతే మన గార్డెన్, ప్రేయర్ గార్డెన్లో అంజూరపు చెట్లు ఉన్నాయి, మీరు చెక్ చేసుకోవచ్చు పోయి. అంజూరపు చెట్టుకి ఆకు మొదలయ్యి ఆకు సగం బడ వచ్చేసరికి దాని కాండానికి ఆకుకి కార్నర్ ఉంటుంది, మూల. ఆ మూలలో ఒక చిన్న పిందె స్టార్ట్ అయింది అంజూరపు కాయ. ఆకు మొత్తం ఓపెన్ అయితే కనీసం కాయ పండకపోయినా పచ్చిగానైనా సరే కాయ మొత్తం ఓపెన్ అయి ఉంటుంది, అంటే కాయ సైజు వచ్చి ఉంటుంది. కావాలంటే వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. అదిగో అది పైన ఆకులు, ఆకులతో పాటు ప్రతి ఆకు దగ్గర ఒక కాయ కనపడుతుంది చూడండి. ఆకు పక్కన ఆకుకి అది ఎర్రగా కనపడుతున్న కాయను మీరు గమనించండి. అక్కడ ఆకు ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ అయింది అక్కడి నుంచి కాయ కూడా స్టార్ట్ అయింది చూడు. ఆ చెట్టు జాతి లక్షణం అది. సహజంగా మామిడి చెట్టును చూస్తే ఇప్పుడు మస్తుగా ఆకులు కనపడతాయి మీకు. సీజన్లో పోతే కాయలు కనపడతాయి. కాయలు లేకపోయినా ఆకులు మాత్రం సమృద్ధిగా పుష్కలంగా కనపడతాయి, పెద్ద పెద్ద ఆకులుగా. కానీ అంజూరపు చెట్టు పద్ధతి అది కాదు, అదొక డిఫరెంట్ జాతి. ఈ అంజూరపు చెట్టు జాతి పద్ధతి ఏంటంటే, ఆకు అనేది ఓపెన్ అయిందంటే ఖచ్చితంగా కనీసం పిందె దశలోనైనా కాయ ఉండాలి. అది ఆ జాతి లక్షణం. మీరు గమనించండి, ఆకు ఎంత ఉత్పత్తి అయిందో కాయ కూడా అంత ఉత్పత్తి అయింది. ప్రాక్టికల్గా చూడాలంటే మీరు వెళ్ళి చూడొచ్చు. తోటలో కూటం అయిన తర్వాత అంజూరపు చెట్టు ఏడుందన్నంటే చిన్నదేదో ఉన్నట్టు 2-3 చెట్లు ఉన్నాయి నాటారు. ఖచ్చితంగా మీకు ఆకు దగ్గర కాయ కనపడిద్ది. ఇప్పుడు కాయలు కనపడినప్పుడు ఆకులు కూడా ఉండకూడదు. కాయలు కనపడినప్పుడు ఆకులు కూడా ఉండకూడదు. కానీ ఈ చెట్టు ఆకుల్ని చూపిస్తుంది. ఈ చెట్టు బాగా విస్తారంగా ఓపెన్ అయిపోయినటువంటి ఆకుల్ని చూపిస్తుంది. ఆకుల్ని చూపించినప్పుడు అది అలాగ చూపిస్తుంది ఆకుల్ని బాగా విస్తారంగా అనుకోండి. ఖచ్చితంగా ఎవరికైనా ఏం ఆశ కలిగిద్ది? ఈ చెట్టు ఎంత గొప్ప చెట్టు, సీజన్ అన్ సీజన్ అనే భేదం లేకుండా కాయలు కాస్తుంది, కాపు కాస్తుంది, గొప్ప చెట్టు అనిపించిదిగా.
అక్కడికి పోయి చూస్తే పెద్ద పెద్ద ఆకులు ఓపెన్ అయిన ఉన్నాయి, కనీసం పిందె కూడా కనపడలా. కడుపులో మండిపోయింది. కాయలేనప్పుడు ఆకు కూడా కనపడకూడదు. కానీ కాయలు లేకుండా, ఫలాలు లేకుండా ఆకుల్ని చూపించి ఈ చెట్టు ఒక విచిత్రమైనటువంటి క్రియ చేస్తుంది. ఇది మోసగిస్తుంది. ఆ చెట్టు దేనికి సాదృశ్యం అంటే వేషధారణ జీవితానికి సాదృశ్యం. యెరూషలేములో శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు అనబడినటువంటి కొన్ని తెగల వాళ్ళు ఉన్నారు. శాస్త్రులు అంటే ధర్మశాస్త్రాన్ని ఎత్తి రాసేవాళ్ళు. వాళ్ళకి ఈ ధర్మశాస్త్రాన్ని ఎత్తి రాసి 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 బాగా వాళ్ళ మైండ్ నిండా వాక్యం ఉంటుంది. బాగా వినండి, స్తోత్రం చెప్పండి. వాళ్ళ మైండ్ నిండా వాక్యం ఉంటుంది, కానీ ఆ వాక్యాన్ని అనుసరించినటువంటి క్రియలు వాళ్ళ దగ్గర ఉండవు. అందుకే శాస్త్రులు మీకు బోధించేటువంటి బోధకులు బోధించే బోధ మీరు వినండి, కానీ వారు చేసే క్రియల చొప్పున చెయ్యకండి అన్నాడు. వారు చెప్పుదురే కానీ చెయ్యరు. మోయశక్యము కానీ బరువులు ప్రజల మీద మోపుతారు కానీ వారి చిటికెన వేలుతోనైనాను వాటిని కదిలించరు అంటాడు. ఇది శాస్త్రులు ధర్మశాస్త్రాన్ని ఎత్తి రాసేవారు. పరిసయ్యులు మహా మతనిష్ట కలిగిన వాళ్ళు. సద్దూకయ్యులు పునరుద్ధానము లేదని చెప్పేవాళ్ళు. వీళ్ళు కూడా కొంతమేర మతనిష్ట కలిగిన వాళ్ళు. అక్కడ ఉన్నారు శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు. మొత్తం ఈ మూడు తెగలు యేసు ప్రభుని ద్వేషించారు. మళ్ళీ సమాజంలో వీళ్ళెవరు అంటే భక్తిపరులు, సమాజంలో వీళ్ళెవరు అంటే పెద్ద మనుషులు, సమాజంలో వీళ్ళెవరు అంటే గౌరవ పాత్రులు, సమాజంలో వీళ్ళెవరు అంటే నమస్కార పాత్రులు. వీళ్ళని చూసినప్పుడు సమాజం ఏమనుకుంటుందో తెలుసా? ఖచ్చితంగా మోసపోయింది, అబ్బో గొప్ప భక్తి పరులు అని. ప్రభువుకు స్తోత్రం. అబ్బో గొప్ప భక్తి పరులు. వాళ్ళు కూడా అలానే మెయింటైన్ చేస్తారు. సంత వీధులలో వందనములు, విందులలో అగ్రపీఠములు మీరు కోరుదురు. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు సున్నము కొట్టిన సమాధులు అంటాడు. అది పైన శృంగారించబడి ఉంటది కానీ లోపల ఎముకలు, కుళ్ళు, సమస్త కల్మషంతో నిండి ఉంటది సమాధిలో. అట్లాగా మీరు వెలపట శృంగారించబడ్డట్టు కనపడుతున్నారు కానీ మీరు లోపల దోపుతోనూ అజితేంద్రియత్వంతోనూ సమస్త కల్మషంతోనూ నిండి ఉన్నారు మీరు అనే మాట మాట్లాడతాడు.
సరే, మీరు అలాంటి వాళ్ళై ఉన్నారా? అట్లయితే బయటికి కూడా అలానే మీరు వ్యక్తంగా వ్యక్తపరచండి. అలాగనే మీరు అట్లాంటి వాళ్ళై ఉన్నప్పుడు, ఇప్పుడు సుంకర్లు ఉన్నారు, సుంకర్లు మనుషుల్ని ఇబ్బంది పెడతారు, డబ్బులు వసూలు చేసుకునే వాళ్ళు. వాళ్ళు లోపలికి అలానే ఉంటారు, బయటికి కూడా అలానే కనపడతారు. వాళ్ళు బయటికి భక్తుల్లా కనపడి లోపల దరిద్రగొట్టు స్థితిలో కనపడరు. వేశ్యలు ఉన్నారు, వారు లోపల ఎలాగున్నారో బయటికి కూడా అలానే కనపడతారు. అవునా? కానీ వీళ్ళు అట్లా కాదు, బయటికి పెద్ద మనుషుల్లా కనపడుతూ లోపల సమస్త కల్మషంతో, దోపుతో, అజితేంద్రియత్వంతో, సమస్త అసహ్యతతో నిండిపోయి ఉన్నారు. అలాగ నిండిపోయి ఉండకపోతే వారు యేసుని ద్వేషించేవారు కాదు. వారి లోపల పరిస్థితి బాగలేదు. కానీ వెలిచూపులకి సమాజానికి వాళ్ళు ఎవరయ్యా అంటే దీపాలు. సమాజానికి వాళ్ళు ఎవరంటే దిక్సూచీలు, దిక్కు దారి చూపించే పెద్ద మనుషులు. యేసు ప్రభు అన్నాడు, గుడ్డివాడు గుడ్డివాడికి త్రోవ చూపిస్తే ఇద్దరు కలిసి గుంటలో పడతారు కదా అన్నాడు. ఇక్కడ ఆయన బాధ ఏంటంటే, నువ్వు చల్లగానైనా ఉండు, లేకపోతే వెచ్చగానైనా ఉండు. ఉంటే అటైనా ఉండు, లేకపోతే ఇటైనా ఉండు. నువ్వు అటు ఇటు కాకుండా ఉంటున్నావు, నాకు అక్కడ చిరాకు పుడుతుంది అంటాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నువ్వు లోపల బలహీనుడుగా ఉన్నావా, బయటికి కూడా అలానే ఉండు నువ్వు. కానీ బయట మెప్పులు, గుర్తింపులు, డాబు దర్పాలు ప్రదర్శించి భక్తి వేషం వెయ్యొద్దు. నువ్వు లోపలేమై ఉన్నావు, బయటికి కూడా అది వ్యక్తపరచు. ఇప్పుడు నువ్వు కాయలు లేవు, ఆకులు కూడా కనపడొద్దు. నువ్వు కాయలు లేకుండా ఆకులు చూపించావంటే నాటకాలు ఆడుతున్నావు, నువ్వు మోసం చేస్తున్నావు. కాయలు లేకపోతే నేనేం కోప్పడను, ఆకులు కూడా ఉండకపోతే నేను రాకపోదునుగా, నేను మోసపోకపోదునుగా. దూరంలో కనపడింది, దగ్గరలో కాదు. దారొదిలి పెట్టి ఆ చెట్టు కోసం కష్టపడిపోయాడు. దూరంలో అంటే దూరం కష్టపడిపోయాడు ఆకులు చూసి. ఆయన బాధ ఏంటంటే, నన్ను మోసం చేశావు నువ్వు. అట్లా జరిగిద్దన్నా, చెట్లు అట్లా జరుగుతుందా, చెట్లలో అట్లా జరుగుతుందా అంటే జరుగుతుంది. ద్రాక్ష చెట్లు మీరు చూసే ఉంటారు. ద్రాక్ష చెట్లు మీకు అవసరమైతే ఫోటోలు కూడా వేసి చూపిస్తాడు. ద్రాక్ష చెట్లు అవసరమైతే. ఆ ద్రాక్ష చెట్లలో కూడా చేదు ద్రాక్షలు కాస్తాయని మీకు తెలుసా? కారు ద్రాక్షలు కాస్తాయని మీకు తెలుసా? అది కూడా బైబిల్లోనే రాసుంది. నిక్కమైన ద్రాక్షవల్లి వలె నేను నిన్ను నాటి తిని, నీవు జాతిహీనపు ద్రాక్షవల్లి ఎట్లయితివి? నీవు కారు ద్రాక్షలు ఎందుకు కాచావు?
శ్రేష్టమైన ద్రాక్షవల్లి వల్లే నిన్ను నాటానే, ఎందుకు ఇలాగ అయిపోయావంటే, ద్రాక్షకాయలు చేదు ఎందుకు అవుతాయంటే దానికి ఒక కారణం ఉంది. చేదైన వేరు మొలిస్తే అలా జరిగిద్ది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అలాగే మరికొన్ని కూరగాయల్లో కూడా మీరు చూడొచ్చు. దోసకాయ చూడండి. దోసకాయలు ఎప్పుడన్నా పొలాల్లో పండిన దోసకాయలు ఎప్పుడన్నా లైవ్లో కోసుకొని తిన్నారా? అన్ని కాయలు ఒకే రకంగా ఉంటాయా? సచ్చినట్టు కొరికి చూడాల్సిందే దోసకాయని. ఎందుకంటే కొన్ని దోసకాయలు చేదయ్యే అవకాశం కూడా ఉంటుంది. మళ్ళీ ఇంకొన్ని కాయలు ఉన్నాయి కూరగాయల్లోనే, ఇంకొన్ని కూరగాయలు బీరకాయలు కదా. అది మీరు ఆడోళ్ళు చెప్తారని నేను చూస్తున్నాను. అలాగే మరికొన్ని కూరగాయలు. సరే, మనకి రెండు చాలేబ్బా. బీరకాయలు కూడా చేదు బీరకాయలు వస్తాయి. అలాగే దోసకాయలు చేదు దోసకాయలు వస్తాయి. ఎందుకు అంటే వాటికి పుట్టే వేర్లలో ఏదన్నా చేదు వేరు మిక్స్ అయిందా కాయలన్నీ చేదెక్కిపోతాయి. అది ప్రాబ్లం. ఒక్కొక్క చెట్టుకి కాసిన కాయలన్నీ కూడా చేదైపోతాయి. అబ్బా, ఈ చెట్టు కాయ అంతా చేదేరా అనుకుంటారు. ఎందుకంటే చేదైన వేరు లింక్ అయిందంటే దాని కాపు చేదైపోయింది. అంటే దాని ధర్మానికి విరుద్ధమైన కాపు కాసే అవకాశం పండ్ల చెట్లకి ఉంది అనేది మీకు అర్థం కావటానికి నేను ఇది చెప్పా. దాని ధర్మానికి విరుద్ధమైనటువంటి కాయలు కాసేటువంటి విధానం అనేది పండ్ల చెట్లకి ఉందా లేదా, దానికి రుజువుగా మీకు బీరకాయ చెట్టు, దోసకాయ చెట్టు, ద్రాక్ష చెట్టు చూపించి, అదేవిధంగా దాని ధర్మానికి విరుద్ధమైన కాపు కాసే విధంగా అంజూరపు చెట్లకు కూడా ఉందంటానికి ఇక్కడ రాయబడిన ఉదంతం సాక్ష్యం. అంటే కాయ ఒక్కటి కూడా లేకుండా పూర్తి ఆకులను చూపించి మోసం చేసే అవకాశం ఉంది అంటానికి సైంటిఫిక్ ఎవిడెన్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఆయన ఎందుకంత కోప్పడ్డాడు? అక్కడ 3 పాఠాలు నేర్పడానికి దేవుడు పూనుకున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక.